కావాలని నన్నెందుకు ఇంతగా నెగిటివ్ చేస్తున్నారు? తనూజతో నేను ఫోటో దిగలేదని, టైంని స్పెండ్ చేయలేదని మీలో మీరు జడ్జ్మెంట్స్ ఇచ్చేయకండి అంటూ కళ్యాణ్ తనూజకి కలిసి ఉన్న ఓ ఫోటోనైతే షేర్ చేశాడు. కళ్యాణ్ తనూజ ఇద్దరు కూడా ట్రోఫీని పట్టుకుని దిగిన ఆ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఇప్పటికే గ్రాండ్ ఫినాలే ముగిసి రెండు రోజులయ్యింది. కానీ రెండు రోజులుగా కళ్యాణ్ కానీ తనూజ కానీ కలిసినట్టు కానీ గ్రాండ్ ఫినాలేకి సంబంధించిన ఫొటోస్ కానీ బయటికి రాలేదు. దీంతో కళ్యాణ్ తనూజని హౌస్లో ఉన్నన్ని రోజులు తను గెలవడానికి సెలబ్రిటీతో కావాలని అలా ఒక బాండింగ్ని క్రియేట్ చేసుకొని ఏదో తనూజ పైన చాలా ప్రేమ ఉన్నట్టు కేర్ చూపిస్తూ ఇక గ్రాండ్ ఫినాలే వరకు చేరుకున్నాడంటూ, తనూజ ఓటమికి కారణం కళ్యాణే అంటూ, కళ్యాణ్ గెలుపుకి తనూజ కారణం అంటూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అయితే కావాలని కళ్యాణ్ బయటకు వచ్చిన తరువాత నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారంటూ కళ్యాణ్ అభిమానులు కూడా తనూజ ఫ్యాన్స్కి ఎగెనిస్ట్గా పోస్టులు చేయడం మొదలుపెట్టారు. అయితే తనూజ నిన్న తను ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్ట్ని షేర్ చేస్తూ, నాకు ఇంతవరకు సపోర్ట్ చేస్తూ మీ లవ్ ఇచ్చిన వాళ్ళందరికీ thank you చెప్తున్నాను. biggboss హౌస్లో నేను ఉన్నది రియలే, నా బాండింగ్ కానీ నా ఏడుపు కానీ నా బాధ కానీ ప్రతిదీ కూడా అక్కడ రియల్గానే ఉన్నానంటూ తెలియజేసింది. ఇక తాజాగా కళ్యాణ్ అలానే తనూజ ఇద్దరు గ్రాండ్ ఫినాలే దిగిన ఫోటోని షేర్ చేస్తూ కళ్యాణ్ బాధపడుతూ, మీకు మీరుగా మా బాండింగ్ ఏంటి అనేది క్లియర్గా జడ్జ్మెంట్ చేసేసి నెగిటివిటీ స్ప్రెడ్ చేయకండి. ఇప్పుడే నేను హౌస్ నుండి బయటకు వచ్చాను, నెమ్మదిగా తనూజనే కలుస్తాను, మా ఇద్దరి మధ్య ఎటువంటి చెడు అభిప్రాయాలు లేవు, మీరు క్రియేట్ చేయొద్దంటూ అభిమానులకి క్లారిటీ ఇచ్చి పడేశాడు.